అనేది. హిన్క్లేన్ బీర్ల సహా సప్లై నిలిపివేత, వెయ్యి కోట్లకు పైగా బకాయిలు, సరఫరా నిలిపివేశామన్న యునైటెడ్ బ్రూవరీ అంటూ కూడా చూడొచ్చు. ఇక రాష్ట్రంలో కింగ్ ఫిషర్, హిన్కెన్ బీర్ల అమ్మకాలను నిలిపివేయనున్నట్లు యునైటెడ్ బ్రూవరీ ప్రైవేట్ లిమిటెడ్ బుధవారం ఓ ప్రకటనలో తెలిపింది. తెలంగాణలో నిర్వహణకు నష్టాలు భారీగా కొనసాగుతున్నందున రాష్ట్ర బేవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్కు మా బీర్ల సరఫరాలను వెంటనే నిలిపివేయాలని నిర్ణయించుకున్నాం. మా ఉత్పత్తులు అందించేందుకు బేస్ ధరలలో ఎలాంటి పెరుగుదల లేదు. దీని ఫలితంగా మాకు నష్టాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇప్పటి వరకు ప్రతి బీరు నష్టానికి అమ్ముకున్నాం. ఇక టీజీబీసీఎల్ నుంచి రావాల్సిన బకాయిలు కూడా భారీగా పెండ్ పెండింగ్లో ఉన్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మీ అందరికీ కింగ్ ఫిషర్ బీర్ ఎందుకు ఆగిపోయింది అనేది కూడా నేను చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత అదేదో పక్క రాష్ట్రమైన మహారాష్ట్రనో లేకపోతే మధ్యప్రదేశో అక్కడికి సంబంధించిన బీర్లకు సంబంధించి ఇక్కడికి రాబోతున్నాయి. ఏది ఏదో ఉండే బిగ్ బిగ్ ఏదేదో బీర్లు రకరకాలుగా బూమ్ బూమ్ రకరకాల పేర్లతో కూడిన బీర్లు తెలంగాణలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాయి. ఆ బీర్లను తాగి ఆ రాష్ట్రంలో చాలా మంది చనిపోయారు అని బీఆర్ఎస్ పార్టీ ఎలిగేషన్ చేయడం, క్రిషాంకుకు సంబంధించి ఆధారాలతో సహా బయట పెడితే ఆయన మీద కూడా కేసు అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఏం చేసిల్లంటే కొన్ని రోజులు వీటికి సంబంధించిన నీటి సప్లైని ఆపేసిల్లు. ఏది ఈ కింగ్ ఫిషర్ రకరకాలకు సంబంధించి వీటిని పూర్తి స్థాయిలో ఇక్కడికి సంబంధించి నిషేధించాలంటే వాటిని అనేక రకాలుగా కూడా ఆర్థిక కొరతను సృష్టిస్తే నష్టాలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఆగిపోయే ప్రయత్నం చేస్తారు. ఇది జూపల్లికి సంబంధించి మూడు వేల కోట్ల స్కామ్ అనేది అప్పట్లో పెద్ద రచ్చరచ్చగా మారింది. లేదు లేదు అసలు ఆ స్కామ్కు ఆ జీవోకు నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ కూడా జూపల్లి చెప్పిన పరిస్థితి కూడా మీరు చూస్తారు. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు జరిగిన ఎపిసోడ్ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ జూపల్లి చెప్పిన ఎపిసోడ్లలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా జూపల్లి చెప్పిన ఎపిసోడ్కు సంబంధం లేకుండా అంటూ కొన్ని రోజులు ఇది పోస్ట్ పోన్ అవుతూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఏదైనా ఒక దానిని కృత్రిమ కొరత చూపించడం లేదా దానికి సంబంధించి తెలంగాణలో భారీ భారీగా కూడా సేల్ అవుతూ ఉంటే దాన్ని నష్టాల బాటలో నడిపించడం, నడిపించిన తర్వాత ఏం చేయవచ్చు, వాళ్ళకు నచ్చిన బ్రాండ్లను తెలంగాణలో మొత్తానికి మొత్తానికి సప్లై చేయవచ్చు. ఇప్పుడు గదే జరుగుతుంది. గానాడు జరిగిన ఆ రాష్ట్రానికి సంబంధించిన బూమ్ బూమ్ బీరకాయ లొట్టపీసు అవి ఇవి బీరకాయ వచ్చినాయి కదా బీర్లు, ఆ పేర్లతో కూడిన ఇప్పుడు మళ్ళీ ఎంట్రీ ఇస్తే ఇవన్నీ కూడా ఆర్థికంగా కృత్రిమ కొరత సృష్టించి వాటికి సంబంధించిన రేట్లను పెంచకుండా వాటిని పూర్తి స్థాయిలో నష్టాల బారిలో వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక కుట్ర. ఆ కుట్రలో భాగంగానే కింగ్ ఫిషర్ బీర్లు అనేది